Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరైతే బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ మార్నింగ్ లేసేసి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేసాను. మార్నింగే లేసేసి బయట అయితే వాకిలు ఊడ్చేసి తూడ్చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంట్లో అయితే అంతా నీట్గా ఊడ్చిన తర్వాత తుడుచుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి మనకి మండే బ్లాగ్ అనమాట. మండే రోజు షూట్ చేసింది. ఇంక ఇవాళ కొంచెం ఏంటంటే స్పెషల్ కదా, మండే అలాగే సాటర్డే ఫ్రైడే అట్లా ఉంటాయి కదా స్పెషల్ డే అని చెప్పేసి ఇవాళ అయితే నేను ఇక్కడ వచ్చేసి ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇల్లు తుడుచుకున్నాక అంట్లు తోముతారా, అంట్లు తోమినాక ఇల్లు తుడుచుకుంటారా నాకైతే కామెంట్ చేయండి. నాకేంటంటే ఫస్ట్ అయితే ఇల్లు ఊకిన తర్వాత తుడిచేస్తాను. అట్లా తుడిచేస్తే నాకు నీట్గా ఉంటుంది. అంట్లు తోమడానికి కొంచెం టైం పడుతుంది కదా, మనం అంట్లు తోముకుంటూ ఉంటే ఇంట్లో అంతా చెత్త లేదంటే అంత నీట్గా అనిపించదు. అందుకని చెప్పేసి నేనైతే ఇట్లనే చేస్తా, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇల్లు తుడిచిన ఇల్లు ఊడ్చేసి తుడిచిన తర్వాత మనం అంట్లు తోముకున్నాం అనుకో, కిచెన్లో ఉంటాం కదా, మన ఇంటికి సడన్గా ఎవరన్నా వచ్చినా కానీ మన ఇల్లు నీట్గా మంచిగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఇల్లే తుడుచుకుంటాను. చాలామంది అయితే ఏంటి అటు పని ఇటు, ఇటు పని అటు చేస్తుంది అని అంటుంటారు, కానీ నాకు అట్లా ఏమనిపించదు. మళ్ళీ ఇక్కడ అంట్లు తోమిన తర్వాత ఇక్కడ అంతా ఏంటంటే కింద వాటర్ పడతాయి కదా మనం తోమేటప్పుడు, ఆ వాటర్ పడ్డప్పుడు మళ్ళీ మాప్ పెట్టి ఆడికి తుడిచేస్తూ ఉంటాను నేను. అట్లా చేస్తే నాకు ఈజీగా అనిపిస్తుంది. ఎవరైనా సడన్గా మన ఇంట్లోకి వచ్చినా కానీ అబ్బాయి ఎంత నీట్గా ఉందో ఇల్లు అనుకుంటారు. అట్లా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే ఇల్లు తుడుచుకున్న తర్వాతనే ఇక తర్వాత కిచెన్ దగ్గరకు వచ్చేసి అక్కడ అన్ని బౌల్స్ అన్నీ తీసేసి ఈ అంట్లు అయితే తోముకుంటాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది మనమే అంట్లు తోమడానికి స్క్రబ్బర్ అయితే యూజ్ చేస్తాం కదా, ఇది వచ్చేసి పెద్దగా ఉందనమాట. మనకి చేతిలో పట్టుకొని అంట్లు తోమడానికి అయితే అస్సలు రాదు అని చెప్పేసి నేను ఇట్లయితే టూ పీసెస్గా కట్ చేస్తున్నా. ఎందుకంటే ఇది మనకి ఇది అయిపోయినాక ఒక టూ త్రీ మంత్స్ అన్నా వస్తుంది కదా, ఒకటి ఒక టూ మంత్స్ వస్తుంది, ఒక వన్ మంత్ వచ్చినా కానీ ఇంకొకటి ఒక మంత్ వస్తుంది, ఒకటి ఒక టూ మంత్స్ అయితే చేయొచ్చు. ఎందుకంటే స్క్రబ్బర్ కొంచెం థిక్ అంటే లావుగా ఉంటుంది కాబట్టి మనం అట్లనే పెట్టి తోమినామనుకో అంత పట్టుకోవడానికి వీలుగా ఉండదు అని చెప్పేసి నేనైతే ఇట్లా రెండు పీసెస్గా చేసేసి ఒకటైతే అక్కడ పెట్టేసిన. ఇక్కడైతే అంట్లు అయితే తోముతున్నాను. నైట్ అయితే అంట్లు కొన్ని తోమలేదనమాట. కొంచెం హెల్త్ ఏంటంటే నీరసము అట్లా బాడీ పెయిన్స్ లాగా నీరసము ఏంతో సడన్గా అట్లా అనిపించింది. సాయంత్రం అయ్యేసరికి బాగా ఇట్లా నీరసంగా అనిపించింది, కాళ్ళు చేతులు బాగా లాగినట్టు అనిపిస్తే సరేలే అని చెప్పేసి వంట చేసేసిన తర్వాత తినేసి పడుకునేసాము. ఇంకా మార్నింగ్ లేసేసి సరికి నైట్వి నిన్నటివి అన్నీ అంట్లు ఉంటాయి కదా, నిన్న సాయంత్రం అంట్లు తోమినుంటే ఇంత అంట్లు అయితే చాలా ఉండే అనమాట. ఇంకా ఏంటంటే ఒక రోజు తోమకున్నా కానీ అంట్లు చాలానే పడిపోతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారికైతే మార్నింగే టిఫిన్ అయితే కట్టించేసాను. తనకైతే నైట్ చేసిన పుదీనా చట్నీ అట్లాగే కొంచెం పెరుగు అయితే పెట్టించేసాను. ఎండలు అయితే చాలా ఉన్నాయి కదా, ఎప్పుడైతే నేను కర్రీ ఒకటే పెట్టించేస్తాను. ఇప్పుడైతే ఎండలు చాలా ఉన్నాయి. ఇంకా మళ్ళీ మార్నింగ్ వెళ్తే సెవెన్ థర్టీకి అట్లా వస్తుండు. ఒక ఫోర్ అవర్స్ అయితే ఓటీ చేసి వస్తుండు అనమాట. ఇప్పుడు సమ్మర్లో అక్కడ అంటే యూపీ వాళ్ళు అక్కడ ఉంటారు కదా, వాళ్ళు అయితే వెళ్ళిపోతారనమాట. సమ్మర్ హాలిడేస్కి అయితే వాళ్ళు వెళ్ళిపోతే వీళ్ళకైతే వర్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఓటీలు ఉండమని చెప్తారు, లేదంటే బంద్ చేసుకోండి అది అని చెప్తారంట. అందుకని చెప్పేసి మా మార్నింగ్ వెళ్ళిండంటే మళ్ళీ నైట్ లెవెన్ ఓ క్లాక్ ఒకసారి వస్తాడు, లేదంటే సెవెన్ థర్టీకి అట్లా వస్తూ ఉంటాడు. వర్క్ అయితే చాలా అయ్యిందంట. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఏంటంటే ఎండలు చాలా ఉన్నాయి కదా, అందుకని మజ్జిగ అయితే చేసుకొని అక్కడ కొంచెం చేసుకొని తాగుతాడు కదా అని చెప్పేసి పెట్టించేసాను. ఇవాళ ఇక మేమైతే ఇంకా కర్రీస్ అలాగే చారు అయితే చేద్దాం అనుకుంటున్నా ఇవాళ. ఇది వచ్చేసి అంటే నిన్న మా బాబు ఏం చెప్పిండంటే, మమ్మీ మొలకలు అయితే చెయ్యి మమ్మీ అని చెప్పిండు. సరే అని చెప్పేసి నిన్న మార్కెట్కి వెళ్ళి ఉంటిమి. నేను, మా క్షేత్ర, మా హస్బెండ్ ముగ్గురం అయితే వెళ్ళున్నాము. కొన్ని కూరగాయలు అయితే ఇక్కడ కూరగాయల దగ్గరనే షాప్ ఉండే, ఆ షాప్ అయితే తీసేసిర్రు. తీసేసినాక చాలా ఇబ్బంది అయిందనమాట. లాంగ్ వెళ్ళాలి, ఇంకొంచెం దూరంలో ఉంటుంది కానీ అక్కడైతే రేట్లు అయితే మస్తు ఉంటాయి. ఇంకా మేము రెగ్యులర్గా వెళ్ళే మార్కెట్కే అయితే వెళ్తాము. అక్కడ ఆంటీ అయితే మనకు కొంచెం రీజనబుల్గానే ఇస్తుంది అనమాట అన్నీ కూరగాయలు. ఇంకా అట్లా వస్తూ వస్తూ ఇక్కడ ఏంటంటే శనగలు పెసళ్ళు అయితే తీసుకొచ్చిన. తీసుకొచ్చినాక నైట్ అయితే అవి నానబెట్టి పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే ఇంకా ఒకటే రోజు నైట్ అయితే నానబెడితే మొలకలు రావు కదా, ఇంకా సరేలే ఇవాళ అయితే ఇట్లనే తింటాము, ఇంకా టూ డేస్ తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని నానబెట్టి మమ్మీ అవి మొలకలు అయినాక తింటామని చెప్పేసిర్రు. ఇంకా వాటిని అయితే నైట్ నానబెట్టిన కదా, వాటిని అయితే కడిగేసి ఇక్కడైతే పెట్టిన. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పొయ్యి మీద పెట్టిన. ఇవాళ అయితే టిఫిన్ అయితే ఏం చేయట్లేదు, కొంచెం మధ్యాహ్నము వర్క్ ఉందన్నమాట, ఆన్లైన్ చేసేది ఉంది. ఇక అక్కడికి వెళ్ళి డ్యూటీకి అయితే వెళ్ళాలి. అందుకని ఇక మార్నింగ్ టిఫిన్ అయితే ముందు రోజు అయితే ఏం ప్రిపేర్ చేయలేను. ఇంక ఇప్పుడు వచ్చేసి రైస్ అయితే పెట్టినా కదా, ఇక్కడ పప్పు చారు చేద్దామని పప్పు అయితే కడిగి పెట్టేస్తున్నాను. సాయంత్రానికి మా వారైతే వస్తారు కదా, చూస్తా. అంటే త్రీ థర్టీకి అట్లా ఒక్కొక్క రోజు వస్తుండు, లేదంటే సెవెన్ థర్టీకి వస్తాడు. ఇంకా కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇక్కడైతే పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశాను, అలాగే రైస్ అయితే పెట్టేశాను. ఇక పప్పులోకి అయితే టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. తను వస్తేనేమో సాయంత్రానికి రొట్టె అయితే చేస్తా, లేదు తను రాకుంటే ఇంకా ఏం చేయను అనమాట. చూస్తా ఫోర్ త్రీ థర్టీ వరకు అయితే తనైతే వచ్చేస్తాడు. త్రీ థర్టీ వరకు చూసిన తర్వాత వస్తేనేమో చేస్తా, లేదంటే ఇంకా ఇవాళ అయితే ఇంకా పప్పు అలాగే పప్పుచారు చేస్తున్నా కదా, అలాగే కాకరకాయ కూడా చేస్తా ఈరోజు. ఈ రెండు చేసినామనుకో ఇక నైట్ అయితే వంట చేయాల్సిన పని ఉండదని చెప్పేసి. ఏంటంటే ఎండలకైతే టూ టైమ్స్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, ఉక్కబోస్తుంది. కొద్దిసేపు మనం పొయ్యి దగ్గర ఉన్నామంటే చాలా వేడికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎంత చెమటలు వచ్చేస్తున్నాయి అంటే అట్లా వచ్చేస్తున్నాయి, ఎండలు అయితే మండిపోతున్నాయి అసలుకి. ఇక్కడైతే నేను టమాటా అలాగే పచ్చిమిర్చి ఆనియన్ అయితే కట్ చేసి పెట్టేస్తున్నాను. చూస్తూ ఉండండి నా వీడియో, నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నా అదే ఏంటంటే త్రీ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఏంటంటే ఇంతకుముందు అయితే వన్ కేనే ఉన్న ఉన్నారు, సడన్గా అయితే త్రీ కే వరకు అయితే మనది ఛానల్లో రీచ్ అయిందనమాట. నిన్నటి వీడియోలో అయితే చెప్పాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మంచిగా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేనైతే రైస్ అయితే అయ్యింది. రైస్ అయితే వంపేసి పెట్టేశాను. ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా ఏంటంటే చారు చేసుకొని అలాగే కర్రీ అయితే చేయాలి. అలాగే మన ఛానల్లో టెన్ కే అంటే టెన్ డాలర్స్ అయితే కంప్లీట్ అయినాయి. మనకి ఒక ఒక వన్ వీక్ టైం ఉండొచ్చు. వన్ వీక్ లోపల మనకైతే గూగుల్ పిన్ అయితే వచ్చేస్తుంది అనమాట. టెన్ కే డాలర్స్ అయితే వస్తాయి కదా, అప్పుడైతే మనకు ఫస్ట్ అయితే గూగుల్ పిన్ అయితే వస్తుంది. టెన్ కే అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నాకైతే ఆ ప్రాసెస్ తెలియదు కదా, తమ్ముడికి ఫోన్ చేసి చెప్పిన, సరే చూస్తానులే, చూసి అప్లికేషన్ అంటే మనం మనం చేసుకోవాలి, సెట్టింగ్స్ చేసుకోవాలన్నమాట. అది చేసుకుంటే మనకి మళ్ళీ వాళ్ళు గూగుల్ అదే యూట్యూబ్ వాళ్ళు గూగుల్ పిన్ అయితే మనకి ఒక వన్ వీక్ కావచ్చు, టూ వీక్ టూ డేస్ కావచ్చు మనకైతే పంపిస్తారనమాట. అదైతే వస్తుంది. వచ్చినాక నేనైతే వీడియో కంపల్సరీ చేస్తా. చో సో చూడండి, ఇక్కడైతే నేను కాకరకాయలు అయితే ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ డబ్బా అయితే కడిగి పెట్టేశాను, అందుకని ఆయిల్ డబ్బాతోటే వేసేస్తున్నాను, ఏమనుకోకండి. ఇక్కడైతే నేను పప్పు పప్పుచారు కోసం అయితే పోపు పెట్టేస్తున్నాను. అట్లాగే ఈ రెండు చేసేసినాం అనుకో నైట్కి అయితే కొంచెం కర్రీస్ అయితే చేయకున్నా ఏం కాదు అని చెప్పేసి టూ టైమ్స్ చేయడం వల్ల సాయంత్రం చాలా వేడికైతే అసలు కిచెన్లో ఉండలేకపోతున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఈ చిన్న పొయ్యి ఉంది కదా, కొంచెం మంట తక్కువ వస్తుంది కదా. ఎట్లాగో మనం ఏంటంటే కాకరకాయ చాలాసేపు అయితే నేను నూనెలనే బాగా వేపుతాను అనమాట. వేంపి కర్రీ టైప్స్ అట్లా చేస్తాను. అందుకని చెప్పేసి మళ్ళీ ఇతలకైతే పప్పు పెట్టేసుకుంటున్నాను. ఇవాళ అయితే మార్నింగ్ లేసేసి బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అవైతే స్టిచ్చింగ్ చేయాలి. ఈ కొంచెం మిషన్ అయితే చాలా సతాయిస్తుంది. ఎందుకో అంటే నేను ఇంతకుముందు కూడా రెండు సార్లు అయితే రిపేరింగ్కి ఇచ్చాను. ఇస్తే అదైతే సరిగ్గానే అసలు కుడుతుంటే మళ్ళీ మళ్ళీ దారం అయితే తెగిపోతుంది. ఎన్ని వీడియోస్ చూసినా నేను మిషన్వి అన్ని వీడియోలు చూసినా కానీ అసలుకి ఏంటంటే మిషన్ సరిగ్గా కుట్టంగా కొద్దిసేపు కుట్టంగానే మళ్ళీ మళ్ళీ దారం తెగిపోతుంది. ఇక చూడాలి, ఒక బ్లౌజ్ ఎట్లాగో అట్లా కుట్టుకోవాలి. ఒక మూడు నాలుగు శారీస్ అయితే ఉన్నాయి అని చెప్పేసి కుట్టుకుందాం అని చెప్పేసి మార్నింగ్ అయితే లేవంగానే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళంగానే సిక్స్ సిక్స్కి వెళ్తాడు కదా తను. ఇంకా నేను ఇంట్లో ఇక పిల్లలు అయితే అప్పుడు లేవలేరని చెప్పేసి బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టేశాను. ఇక్కడ చూసారా, పప్పుచారు అయితే అయిపోయింది. అలాగే కాకరకాయ ఫ్రై అయితే చేసిన. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి పిల్లలైతే ఇంకా పప్పుచారు చేసిన కదా, ఇట్లా ఇవి పాపడాలు అయితే వేయించు మమ్మీ అని చెప్పేసారు. ఇక్కడ మా మా బాబు అయితే వీడియో తీస్తుండు చూడండి. నేను ఇవి వేసినాక దగ్గరకు వచ్చి వీడియో తీసిండు. ఆయిల్ అయితే చిట్లి తన మీద అయితే పడింది. ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయిండు. ఇంకా నేనే ఇది షూట్ చేసుకుంటూ తీస్తున్నాను, అందుకే వీడియో కొంచెం స్టక్ అవుతుందనమాట అటు ఇటు.
ఇంకా తర్వాత మా క్షేత్ర అయితే చూడండి, ఇక్కడైతే టీవీ చూసుకుంటూ ఉన్నారు. బాబు అయితే బొంగరం తెచ్చుకుండు అని చెప్పేసి బయట అయితే తను ఆడుకుంటుండు. తనైతే ఇక్కడ అన్ని చిన్న పిల్లల బొమ్మలు ఉంటాయి కదా అట్లా అవి పెట్టేసుకొని చూసుకుంటూ ఉంది. ఇక్కడైతే మార్నింగే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మా తులసి చెట్టు చూసిర్రా, ఆ చెట్టు అయితే అంతా పోయింది. ఇక నేను ఇత్తులేసిన కదా, ఆ మొలకలు అయితే చిన్న చిన్న మొలకలు అయితే వచ్చేసినాయి. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి క్యాన్ అయితే కడిగి పెట్టుకున్నా, ఆయిల్ can. ఇంకా క్యాన్లో అయితే నూనె అయితే పోసేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయిపోగానే అది తీసేసి కడిగేసి పెట్టుకున్నాం అనుకో, జిడ్డు జిడ్డుగా ఉండకుండా ఆయిల్ అయితే ఎప్పుడు ఫ్రెష్గా అట్లా అనిపిస్తుంది, నీట్గా అనిపిస్తుంది మన కిచెన్లో. ఇవాళ అయితే నిన్న అయిపోయింది అనమాట ఆయిల్. కొంచెం ఉంటే వేరే చిన్న గ్లాస్లోకి పెట్టేసి ఇదైతే కడిగి పెట్టేశాను. అందుకని మా ఇందాక వంట చేసేటప్పుడు అయితే ఆయిల్ డబ్బా అంటే అది ఆరలేదని చెప్పేసి ఆయిల్ డబ్బా చుట్టూనే వేసేసిన. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ అయితే మార్నింగ్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ ఇది వచ్చేసి ఈ బ్లౌజు, ఈ రెండు బ్లౌజులు అయితే నైట్ కుట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ ఒక్క బ్లౌజ్ అయితే కుట్టాలి. ఇంకా రెండు మూడు శారీస్ అయితే ఉన్నాయి, వాటిని కూడా పీకో ఫాల్స్ చేయాలి, అలాగే బ్లౌజెస్ అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఇవి అయితే కొంచెం హ్యాండ్స్కి అయితే ఇట్లా అవి ఏమంటారు పోట్లీ బటన్స్ అంటారు కదా, వాటిని అయితే పెట్టిన. ఇంకా బ్యాక్ రా బ్యాక్ నెక్కి అయితే పెట్టలేదనమాట, హ్యాండ్స్కే పెట్టేసిన. ఇది పెట్టి ఇది చేసేలోపు ఇంకా టైం అవుతుందని చెప్పేసి డ్యూటీకి అయితే వెళ్దామని చెప్పేసి ఇవైతే చూస్తున్నా. కొద్దిసేపు అయితే కుడదాము అని చెప్పేసి ఈ ముందర పెట్టుకున్నా. ఇంకా అక్క వాళ్ళు అయితే ఫోన్ చేసిర్రు, ఇంకా రవ మేడం వాళ్ళు వచ్చిర్రు అని చెప్పేస్తే ఇంకా అది సగంలోనే పెట్టేసి వెళ్ళిపోయినా. మిగతాదైతే నేను కుట్టిన తర్వాత బ్లౌజ్ ఎట్లా వచ్చింది అనేది మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే ఏదో ఒక పార్ట్ నచ్చే ఉంటుంది కదా మన వీడియోస్లో, ఏదానికైనా ఒకదానికైతే లైక్ ఇవ్వండి. ఓకేనా, బాయ్ ఉంటాను మరి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.